టానిక్ సంస్థ ఎండీ అనిత్ రెడ్డి మరో భాగోతం బయటపడింది. హైదరాబాద్లోని దుర్గం చెరువు వద్ద eco tourism park deck and party area కోసం అడ్డదారుల్లో టెండర్స్ ను దక్కించుకుని ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టాడాయన. అయితే 8 కోట్ల రూపాయలకు టెండర్ దక్కించుకుని 5 కోట్లు మాత్రమే చెల్లించారు. గత ప్రభుత్వ అండదండలతో నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు పొందారు. దుర్గం చెరువు పరిసరాల్లో డెక్ అండ్ పార్టీ ఏరియా కింద బార్ అండ్ రెస్టారెంట్ నిర్మాణానికి ప్రభుత్వం భూమిని ఆక్రమించి శాశ్వత నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ వ్యవహారంపై వాకర్స్, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేయడంతో ఇదంతా మొత్తం కూడా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ మా ప్రతినిధి సుజాత అందిస్తారు.
ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రాంతం తెలంగాణ టూరిజంకి సంబంధించినటువంటి 403/P survey నెంబర్లో ఉన్నాము. ఇది దాదాపు 21 ఎకరం వరకు ఉన్నటువంటి టూరిజంకి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని 2018లో దాదాపు 2 ఎకరాల 2 గుంటలను లీజ్కి ఇవ్వాలి ప్రైవేటు వ్యక్తులకి అని టూరిజం డిపార్ట్మెంట్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే అటు 2018లో బిడ్డింగ్ వేయగా జూన్ నెలలో ఏఏ అవికేషన్స్, అదేవిధంగా కమలా హోటల్స్ హోరీస్ అని చెప్పేసి వీళ్ళు బిడ్డింగ్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే కమలా హోటల్స్ హోరీస్కి సంబంధించి వీళ్ళు మాత్రమే బిడ్డింగ్లో పాల్గొన్నారు. వీరికి టెండర్ని ఇవ్వడం జరిగింది. వీళ్ళు దానికి సంబంధించినటువంటి ఫీజుని చెల్లించడంతో పాటు ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అయితే టూరిజం డిపార్ట్మెంట్ అనేవాళ్ళు ఏదైనా ఒక ప్రాంతాన్ని లీజ్కి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్లో ముఖ్యంగా భాగంగా ఇక్కడ నిర్మాణాలు ఏవైనా చెయ్యాలి అనుకుంటే టెంపరరీ నిర్మాణాలు మాత్రమే చేయాలి, ఎలాంటి పర్మనెంట్ స్ట్రక్చర్కి సంబంధించినటువంటి నిర్మాణాలు అనేది చెయ్యొద్దు. దానికి సంబంధించి ఇక్కడ ఏ ఏ అవికేషన్స్ అసలుకి ఎలా ఈ కమలా హోరీస్లోకి ఎంటర్ అయింది అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. నిన్న ప్రత్యేకించి bigtv అటు ఇప్పుడు ఉన్నటువంటి టూరిజం ఎండి రమేష్ నాయుడిని సంప్రదించినప్పుడు ఇటు ఏ ఏ అవికేషన్స్కి అదేవిధంగా హోటల్ కమలా ఓరిస్కి ఏ విధమైన సంబంధం ఉంది అని అడిగినప్పుడు ఈ హోటల్ కమలా ఓరిస్లో 10% అనేది వీళ్ళకి ఏ ఏ అవికేషన్కి పార్ట్నర్షిప్ ఉంది అని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఈ ప్రాంతం మొత్తం కూడా 2 ఎకరాల 2 గుంటల్లో నిర్మాణాలు చేయాల్సింది.
దాదాపు 8 గంటలను ఆక్యుపై చేశారు. మనం చూస్తున్నటువంటి విజువల్స్ గత కొన్ని సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఈ ఎకో పార్క్ అనేది ముంబై తర్వాత అతిపెద్ద పార్క్ ఇది. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం, అక్కడ మనుషులకి సంబంధించినటువంటి బొమ్మల్ని చెక్కి ఇక్కడికి వచ్చేటువంటి టూరిజం ప్లేస్గా ఎంతో ప్రాముఖ్యత ప్రఖ్యాతగాంచిందిగానే చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చేటువంటి పబ్లిక్ సేద తీరడానికి సాయంత్రం వేళల్లో ఫ్యామిలీతో ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి వస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ రాక్స్, గ్రీనరీ ఇదంతా కూడా ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉంటుండే. ఇక్కడ ఉన్నటువంటి డ్రమ్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఎంతో కళాత్మకంగా చెక్కినటువంటి ఇక్కడ శిల్పాలు కూడా మనకి కనిపిస్తున్నాయి.
ఇక ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వం టెండర్ నిర్వహించిన భూమి షేక్పేట్ పరిధిలోని సర్వే నంబర్ 403Pలో ఉంది. నిర్మాణాలు మాత్రం అక్కడ చేపడుతున్నది అక్కడే, కానీ రిజిస్ట్రేషన్ చేసింది మాత్రం సర్వే నంబర్ 64లో ఉన్న భూమికి. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కమలా హారిస్ సంస్థకు ప్రభుత్వం అనుమతిస్తే వారు ఏఏ అవకేషన్ సంస్థకు ఇచ్చారు. ఏఏ అవకేషన్ వారేమో జంగల్ బాయ్స్ సంస్థకు మళ్లీ సబ్లీజ్ను చేసేశారు. కానీ సైట్లో మాత్రం ఏఏ అవకేషన్స్ సంస్థ బోర్డు ఉంది. ఇదంతా ఎలా జరిగింది? దీని వెనుక ఎవరున్నారు? Watch it.
ఈ టూరిజం వాళ్ళు అసలు కమలా హోరీస్కి ఇచ్చినటువంటి ఏదైతే లీజ్ ఉందో లీజ్కి సంబంధించి వాళ్ళు నిర్మాణాలు చేయకుండా ఏ ఏ అవికేషన్స్ అసలు ఎలా ఈ ల్యాండ్లోకి ఎంటర్ అయింది అనే దాని మీద అయితే మాత్రం ఇంకా క్లారిటీ లేదనే చెప్పుకోవచ్చు. చాలా క్లియర్గా అసలుకి కమలా ఓరీస్కి ఇచ్చినటువంటి లీజ్ డీడీ ఏదైతే ఉందో అగ్రిమెంట్ చేశారో అది చెల్లుతుందా? పక్కా చెల్లదనే చెప్తున్నారు. ఎందుకు అని అంటే చాలా క్లియర్గా ఇది సర్వే నెంబర్ 403/P వస్తుంది. కానీ కమలా హోరీస్కి సంబంధించి వాళ్ళు సేల్ డీడీ రాసిన దాంట్లో మాత్రము చాలా క్లియర్గా ఇక్కడ సర్వే నెంబర్ 64 మాదాపూర్ విలేజ్ అని పెట్టారు. కానీ ఇక్కడ ఇది సర్వే నెంబర్ 403/P Shaikpet village వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్లో పూర్తిగా అవకతవకలు ఉన్నాయి. టూరిజంకి సంబంధించినటువంటి 64 సర్వే నెంబర్ని అటు అక్కడ ఉన్నటువంటి అగ్రిమెంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు.
Eco tourism deck and party area కోసం 2.2 ఏకర్స్ భూమిని అయితే లీజ్కు ఇవ్వడానికి 2018 జూన్లో ప్రభుత్వం టెండర్స్ను పిలిచింది. అయితే కమలా హారిస్ సంస్థ ఒక్కటే టెండర్స్లో పాల్గొంది. సెంట్రల్ విజిలెన్స్ మార్గదర్శకాల ప్రకారం ఒక్కరే టెండర్లో పాల్గొంటే రీటెండర్ పిలవాలి. కానీ రూల్స్ కు విరుద్ధంగా కమలా హారిస్ సంస్థకే భూమిని అప్పగించేశారు. ఆ సంస్థ తిరిగి ఏఏ అవకేషన్ సంస్థకు భూమినిచ్చింది. అయితే ఏఏ అవకేషన్ సంస్థకు సబ్లీజ్ చేశారా లేదా టూరిజం శాఖే అక్రమంగా అప్పగించారా? దీని వెనుక పెద్ద తతంగమే నడిచినట్లు కనిపిస్తోంది. అప్పటి అధికారులకు అన్నీ తెలిసినా కూడా ప్రభుత్వంలోని కొంతమంది పెద్దల నుంచి వచ్చిన ఒత్తిడితో సైలెంట్ గా ఉన్నట్లు తెలుస్తోంది. Eco tourism bar and restaurant నిర్వహించాలనే మద్యం అమ్మకాల్లో 10 ఏళ్ల అనుభవం ఉండాలి. అయితే సంస్థ రిజిస్ట్రేషన్ జరిగి 10 ఏళ్లు దాటాలి. నెలకు 50 కోట్ల టర్న్ ఓవర్ని కూడా చూపించాలి. ఈఎస్ఐ, ఈపీఎఫ్లో రిజిస్టర్ అయి ఉండాలి. కానీ ఏ ఏ అవకేషన్ సంస్థ ఏ ఒక్క అర్హత కూడా లేదు. అయినా కూడా ఆ సంస్థ చేతుల్లోకి ఈ ప్రాజెక్టు వెళ్ళిపోయిందంటే ఏ రేంజ్లో చక్రం తిప్పుండాలి?
మనం చూస్తున్నాం కదా, మొదట ఏఏ అవికేషన్కి సంబంధించి ప్రైవేట్ లిమిటెడ్ ఇన్కార్పొరేషన్ కి సంబంధించి 2018 నేమ్ ఆఫ్ the డైరెక్టర్గా అమర్ ఓరిహి, హర్షిత హరీష్, అనిత్ రాజ్ లక్ష్మారెడ్డి, సాయి శిల్ప కొవ్వూరి అనిత్ రెడ్డి, జితేందర్ రెడ్డి మామిడి, ఆదిత్య అరిసిపల్లి, సామ రఘుపతి గౌడ్. ఈ ప్రెజెంట్ డైరెక్టర్స్ వచ్చి చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అనిత్ రాజ్ లక్ష్మారెడ్డి ఉన్నారు, జితేందర్ రెడ్డి మామిడి ఉన్నారు, ఆదిత్య అరిసిపల్లి ఉన్నారు, సామా రఘుపతి గౌడ్ ఉన్నారు. అంటే వీళ్ళందరినీ కూడా ఇక్కడ చూస్తే దాదాపు ముగ్గురు డైరెక్టర్స్ని అయితే మాత్రము ఇందులో నుంచి తొలగించారు. ఎందుకంటే ఫస్ట్ ఉన్న వాళ్ళు ఓరీస్లో వన్ ఆఫ్ the డైరెక్టర్స్గా ఉన్నట్లు చూపించారు. తర్వాత స్వయాన ఏ ఏ అవికేషన్స్ ఎంటర్ అయ్యి ఇక్కడ ఎవరైతే సామా రఘుపతి గౌడ్ ఉన్నాడో ఆయనకి సంబంధించి శ్రీనివాస్ గౌడ్కి దగ్గర చాలా దగ్గర కూడా సత్సంబంధాలు ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళనే అప్పుడు టానిక్కి సంబంధించినటువంటి అనిత్ రెడ్డి కంప్లీట్గా అటు సంతోష్ రావుకి చాలా దగ్గర వ్యక్తిగా తెలుస్తుంది, తన బినామీగానే అనేక ఆరోపణలు అయ్యాయి. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఎక్సైజ్ మాజీ మినిస్టర్, తనకి సామా రఘుపతి గౌడ్ కూడా చాలా దగ్గర సంబంధాలు ఉండడంతో పాటు తన బినామీగా కూడా వ్యవహరిస్తున్నారు. అందుకే అటు జోగినపల్లి సంతోష్కి సంబంధించినటువంటి కేటీఆర్ కుటుంబంకి, అదేవిధంగా కేటీఆర్కి సంబంధించినటువంటి బంధువులకి మాత్రమే ఈ విధంగా ఇవన్నిటి పదవుల్ని అప్పచెప్పారు. అదేవిధంగా ఎండి మనోహర్ రావుగా అంటే మాజీ టూరిజంకి సంబంధించినటువంటి ఎండి మనోహర్ రావు హయాంలోని ఇవన్నీ జరిగాయి. ప్రస్తుతం అయితే మాత్రం తను పదవిలో లేరు, సస్పెండ్ అయ్యారు, మాజీగా ఉన్నారు. అంటే మనోహర్ రావుకి, అదేవిధంగా జోగినపల్లి సంతోష్ రావుకి, అదేవిధంగా ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్కి సామా రఘుపతి గౌడ్, వీళ్ళందరూ కూడా అనిత్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి కుట్రపూరితంగానే రాబోయేది కూడా 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వమే, మనం ఏం చేసినా కూడా చెల్లుతుంది అనే ఇవన్నీ కూడా వ్యవహారాలు నడిపించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రము అధికారులు ఇక్కడ దాదాపు కొన్ని వేల కోట్ల వరకు అయితే మాత్రము ఈ ప్రాపర్టీస్ వాల్యూ ఉంటుంది. కానీ చాలా తక్కువగా సర్వే నెంబర్లు తప్పు వేసి రిజిస్ట్రేషన్ చేసింది ఒక చోట, కన్స్ట్రక్షన్ నడుపుతుంది మరో చోట. కాబట్టి ఇప్పుడు ఇక్కడ దాదాపు 8 నుంచి 10 కోట్ల వరకు డ్యామేజ్ జరిగింది. ఈ డ్యామేజ్ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు, ఎవరు భరిస్తారు అనే దాని మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది.
మరోవైపు టూరిజం శాఖ నిబంధనల ప్రకారం ఆ ప్రాంతంలో శాశ్వత నిర్మాణాలు ఏవీ కూడా చేపట్టకూడదు. అక్కడున్న కొండలు, మొక్కలు, అరుదైన వృక్ష జాతులకు నష్టం జరగకూడదు. అవేమీ కూడా పట్టించుకోకుండా శాశ్వత నిర్మాణాలు చేపడుతూ బ్లాస్టింగ్ చేస్తూ పర్యావరణానికి భంగం కలిగిస్తున్నారు. మరోవైపు టెంటర్లో 2.2 ఎకరాల భూమి మాత్రమే లీజుకు ఇస్తే అదనంగా మరో 3 ఎకరాలను ఆక్రమించి రేకులతో ఫెన్సింగ్లు చేసేశారు. ఈ విషయాన్ని durgam cheruvu park workers CM దృష్టికి తీసుకెళ్లారు. అదేవిధంగా మాధాపూర్ పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేశారు. దీంతో ఏ అవకేషన్స్ టానిక్ సంస్థల ఎండీ అనిత్ రెడ్డి భాగోతం మొత్తం కూడా బయటపడింది.
రీసెంట్గా అంటే 11th March 2024 అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక స్వయాన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాకర్స్ అదేవిధంగా వీళ్ళంతా సీఎం రేవంత్ రెడ్డికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టూరిజంకి సంబంధించినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో అనిత్ రెడ్డి టానిక్కి సంబంధించినటువంటి ఎండి, అదేవిధంగా ఏఏ అవికేషన్కి సంస్థకు సంబంధించినటువంటి ఎండి అనిత్ రెడ్డి ఎంటర్ అయ్యి ఇక్కడ పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయడంతో పాటు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి రాక్స్ని, గ్రీనరీని ధ్వంసం చేశారు. 2 ఎకరాల 2 గుంటల లీజ్కి ఇవ్వడం జరిగితే కమలా హోరీస్కి ఇటు ఫేక్ కంపెనీతో, ఎందుకంటే ఈ టెండర్ని పిలిచింది కూడా 2018లో పిలిచారు. కానీ ఏదైతే నామ్స్ ప్రకారం ఆల్రెడీ ఈ టెండర్లో పాల్గొనాలి అంటే 10 సంవత్సరాల కంపెనీ రిజిస్ట్రేషన్ ఉండాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉండాలి, అదేవిధంగా వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉండాలి. వీటన్నిటిని కూడా చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు వీళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్లో. కానీ ఏ ఏ అవికేషన్స్ 2018లో రిజిస్ట్రేషన్ అయ్యింది, 2018లోనే టూరిజం వాళ్ళు టెండర్కి పిలవంగా వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళు అనర్హులు ఏ విధంగా ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్లో రేవంత్ రెడ్డి గారికి స్వయాన కంప్లైంట్ చేయడం, అదేవిధంగా టూరిజంకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఈ ఏ అవికేషన్స్ మీద కూడా కంప్లైంట్ చేస్తారు. తర్వాత అటు ఇక్కడ నిర్మిస్తున్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో పర్మనెంట్ నిర్మాణాలు చేయడం వల్ల ఆ పర్మనెంట్ నిర్మాణాలు ఈ టర్మ్స్ అండ్ కండిషన్లో ఉన్నదానికి చాలా విరుద్ధంగా చేస్తున్నారు అని చెప్పేసి కోర్టుని ఆశ్రయించడానికి వెళ్ళినప్పుడు స్వయాన ఏఏ అవికేషన్స్ వాళ్ళే జేసీబీల సహాయంతో ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ని కొంతవరకు కూలగొట్టుకున్నారు. తర్వాత అటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడికి ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పేసి పూర్తి స్థాయిలో కూలగొట్టారు.
టానిక్ ఎండీ అనిత్ రెడ్డి, మాజీ టూరిజం ఎండీ బోయినపల్లి మనోహర్ రావులు మాజీ ఎంపీ కేసీఆర్ బంధువు సంతోష్ కుమార్ బినామీలుగా ఉన్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. సంతోష్ అండదండలతోనే అక్రమాలకు పాల్పడ్డారనే విమర్శలు వస్తున్నాయి. మరోవైపు అప్పటి పర్యాటక శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు ఏఏ అవకేషన్స్ పార్ట్నర్ సామా రఘుపతి గౌడ్ దగ్గరి బంధువు, మాజీ మంత్రికి బినామీగా ఉన్నట్లు కూడా సమాచారం. అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండటం, మళ్లీ అధికారంలోకి వస్తుందనే నమ్మకంతో అక్రమాలకు పాల్పడ్డారని తెలుస్తోంది. అధికారులతో కుమ్మక్కై నిబంధనలకు విరుద్ధంగా తప్పుల తడకగా టెండర్ను నిర్వహించారు.
కమలా హోటల్కి సంబంధించి అనే దాని మీద ఒక క్లారిటీ రావాలి అని అంటే మనం ఆ బోర్డుని కూడా చాలా క్లియర్గా చూడొచ్చు. ఏఏ అవికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంటున్నారు. కానీ అటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎండి ఎవరైతే ఉన్నారో టూరిజంకి సంబంధించినటువంటి రమేష్ నాయుడు, మేము ఇచ్చింది హోటల్ ఓరిస్కి సంబంధించి ఇచ్చాము అని చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని అంటే అందులో 10% షేర్ ఉండడం వల్ల బహుశా వీళ్ళు ఇక్కడికి వన్ ఆఫ్ the పార్ట్నర్గా వచ్చి ఉండొచ్చు అంటున్నారు. మరి బోర్డు ఏ విధంగా పెట్టారు అని అంటే, బోర్డు పెట్టాము, అది కేవలం అందక మాత్రమే తీయడం లేదు. ఎందుకంటే అది హైట్లో ఉంది ఆ బోర్డు. ఆ బోర్డుని కిందకి దించలేకనే ఆ బోర్డుని యాజ్ టీజ్గా ఉంచామని చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కోర్టులో ఉండడం వల్ల ఇక్కడ ట్రెస్పాస్ కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, లాక్ కూడా, అంటే ప్రభుత్వం అది కోర్టు నుంచి కూడా లాక్ సీజ్ చేశారు, లోపలికి ఎవరిని కూడా అనుమతించరు. ఈ ఏదైతే 2018లో అటు ఎండి టూరిజంకి సంబంధించినటువంటి మాజీ ఎండి మనోహర్ రావు ఎవరైతే ఉన్నారో ఆ మనోహర్ రావు టైంలోనే బిడ్డింగ్ ఇవ్వడము, బిడ్డింగ్లో కేవలము ఓరిస్కి సంబంధించినటువంటి కమలా హోటల్స్ వాళ్ళు మాత్రమే ఈ బిడ్డింగ్లో పాల్గొన్నారు. సాధారణంగా ఈ బిడ్డింగ్కి సంబంధించి తరువాత లెస్సర్గా కమలా హోరీస్ ఉంటే కమలా హోరీస్కి సంబంధించినటువంటి ఎవరైతే కన్ఫర్మింగ్ పార్టీని చేస్తూ ఓరిస్ వాళ్ళు అటు ఏ ఏ అవికేషన్స్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అంటే ఒక లీజ్కి ఇచ్చినటువంటి ప్రభుత్వ ప్రాపర్టీని ఒక కంపెనీ మీద బిడ్డింగ్ వేస్తే ఆ కంపెనీకి ఇస్తే తర్వాత వేరే కంపెనీకి సబ్ లీజ్కి ఇవ్వచ్చా, సబ్ లీజ్కి ఇస్తే ఈ విధంగా బోర్డులు పెట్టి కన్స్ట్రక్షన్ చేయొచ్చా? అసలుకి వీళ్ళు అగ్రిమెంట్లో పేర్కొంది మాదాపూర్కి సంబంధించి విలేజ్కి సంబంధించి సర్వే నెంబర్ 64లోని సేల్ డీడీలో రూపొందిస్తే వీళ్ళు ప్రస్తుతం కన్స్ట్రక్షన్ చేస్తుంది 403/P. అంటే ఇది చెల్లుతుందా? అసలు టూరిజం ప్లేస్కి అగ్రిమెంట్ ఎక్కడ చేశారు, ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు? ఈ పాయింట్ని ఎవరు కూడా గమనించలేకపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎండీగా రమేష్ నాయుడు ఉన్నారు కాబట్టి తనని bigtv ప్రతినిధిగా అడిగినప్పుడు తను చెప్పారు సర్వే నెంబర్ తప్పు పడ్డది అని. సర్వే నెంబర్ ఒకవేళ తప్పు పడితే విలేజ్ ఎలా తప్పు పడుతుంది? షేక్పేట్ విలేజ్ కిందకు వస్తుంది, కానీ వాళ్ళు మాదాపూర్ కిందకి కూడా ఆ అగ్రిమెంట్లో చాలా క్లియర్గా, అంటే వీళ్ళు 2018లో టూరిజం కమలా ఓరిస్కి చేయడము, తర్వాత 2022లో ఏ ఏ అవికేషన్స్కి స్వయాన టూరిజం వాళ్ళు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఏ ఏ అవికేషన్స్ వాళ్ళు 2023 10వ తారీఖు 7వ నెలలో జంగిల్ బాయ్స్ అనే ఏఎంఏ వాళ్ళకు కూడా ఒక ప్రైవేట్ లిమిటెడ్కి చేసినట్లు తెలుస్తుంది. అంటే ఇది దాదాపు అటు టూరిజం నుంచి హోటల్ కమలా ఓరిస్కి, కమలా హోటల్ ఓరిస్ నుంచి తరువాత ఏ ఏ అవికేషన్స్కి, ఏ ఏ అవికేషన్స్ నుంచి మళ్ళీ జంగిల్ బాయ్స్కి, అంటే ముగ్గురికి దాదాపు చేతులు మారింది. అసలు సర్వే నెంబరు ఇక్కడ కాదు, ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయొద్దు, కానీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీని పట్ల కూడా అటు అధికారులు అయితే మాత్రము స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు.
ఏ అవకేషన్స్ కి బార్ అండ్ రెస్టారెంట్ నిర్వహించే అర్హతలు ఉన్నాయా? 2022 ఫిబ్రవరి 12న ఏ అవకేషన్ సంస్థ సైట్లోకి ఎంటర్ అయింది. అయితే ఆ సంస్థకు టూరిజం శాఖ నుంచే డైరెక్ట్ డీడీ ఆఫ్ లీజ్ చేసిందా, లేదంటే కమలా హారిస్ వారు సబ్ లీజ్ ను చేశారా? సర్వే నంబర్ 64 పేరిట డీడ్ ఆఫ్ లీజ్ చేసినట్లు అగ్రిమెంట్ ఎలా జరిగింది? ఏ ఏ అవకేషన్స్ వారు 2023 జూలై 10న జంగల్ బాయ్ సంస్థకు ఎందుకు సబ్ లీజ్ ను చేశారు? మరి సైట్లో ఏ ఏ అవకేషన్స్ పేరిట బోర్డు ఎందుకుంది? ప్రభుత్వ లీజును మూడు సంస్థలకు ఎలా సబ్ లీజ్ చేశారు? ఇవన్నీ కూడా తేలాల్సింది.
ఇక్కడ రేస్ చేస్తున్నటువంటి పాయింట్స్, అటు ఏ ఏ అవికేషన్స్కి 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లేదు, కొత్తగా రిజిస్టర్ అయినటువంటి కంపెనీ ఏ విధంగా వాళ్ళకి ఇస్తారు, అగ్రిమెంట్ చేస్తారు. దాదాపు 8 కోట్లకి సంబంధించి 3 కోట్లు చెల్లించారు, తిరిగి 5 కోట్ల బకాయింపు కూడా ఉంది అని చెప్పేసి అటు ఎండి అయితే మాత్రము బిగ్ టీవీతో ప్రత్యేకించి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ల్యాండ్కి సంబంధించి ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, గతంలో ఎక్సైజ్కి సంబంధించినటువంటి మినిస్టర్గా శ్రీనివాస్ గౌడ్ పనిచేశారు. ఆ హయాంలోనే అటు బోయినపల్లి మనోహర్ రావు ఎండీగా కొనసాగారు టూరిజంకి సంబంధించి. మరోవైపు ఇందులో ప్రధానంగా పార్ట్నర్స్ని చూస్తే మొదటగా డైరెక్టర్స్గా ఉన్నటువంటి లిస్ట్లో తర్వాత డైరెక్టర్స్ అనేది మారిపోయారు. పూర్తి స్థాయిలో ఒక్కొక్కరిని కూడా డైరెక్టర్స్ని ఆ కేటగిరీ నుంచి తొలగించారనే చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తే చుట్టుపక్కల కూడా ఫెన్సింగ్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు. దీంతో పాటు అటు ఏ ఏ అవికేషన్ బోర్డుని ఇంకా తొలగించలేదు, ఎవరు కూడా దీనికైతే సమాధానం చెప్పడం లేదు. ఎందుకంటే అటు లీజ్కి ఇచ్చే సమయంలో లీజింగ్ సెక్షన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, యూనిట్ విభాగం ఏం చేస్తున్నది, అదేవిధంగా సైట్ ఇన్స్పెక్షన్ చేయాల్సినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు. అసలు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అటు దాదాపు 2019 నుంచి అంటే ఇప్పుడు 2024 3 సంవత్సరాల పాటు లీజింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, లీజ్ ఇచ్చే టైంలో అగ్రిమెంట్లో ఏమేమి పొందుపరిచారు, ఏం సర్వే నెంబర్లు వేశారు అనేది కనీసం చూసుకోలేదు. అదేవిధంగా యూనిట్ విభాగం ఎవరైతే ఉన్నారో యూనిట్ విభాగం అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఎలాంటి సైట్ ఇన్స్పెక్షన్ కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు యథావిధిగా యూనిట్ అధికారులు కావచ్చు, లీజింగ్ అధికారులు కావచ్చు, అదేవిధంగా సెక్షన్కి సంబంధించినటువంటి అధికారులు యాస్టీస్గా కొనసాగుతున్నారు. బకాయింపులు కూడా వసూలు చేయలేనటువంటి అధికారులని ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వము ఇంకా వాళ్ళని కొనసాగిస్తుందా లేదు అంటే ఈ టూరిజంకి సంబంధించినటువంటి ప్రక్షాళన జరుగుతుందా లేదనేది వేచి చూడాలి. అసలుకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి స్వయాన కంప్లైంట్ కూడా వెళ్ళడం జరిగింది కాబట్టి వాకర్స్ నుంచి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే మాత్రం చూడాలి. ఈ ఇప్పటికే అటు ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు. ఎక్కడా కూడా అవినీతి జరిగినా కూడా సహించేది లేదు అంటూ అధికారుల మీద అయితే మాత్రము అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు టూరిజంకి సంబంధించినటువంటి అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, టూరిజంని కూడా ప్రక్షాళన చేయబోతారా అనేది మాత్రం వేచి చూడాలి.